మాట ఏం మాట అంట? మృదువైన మాట మాట్లాడినప్పుడు క్రోధమును చల్లార్చును. మృదువైన అంటే ఇతరుల గురించి కానీ ఎవరి గురించి అయినా కానీ వారు మనిషికి ఏదైతే కోపం ఉందో ఆ కోపం అంతా ఇతరుల మీద మాటలతోనే చూడాలి. ఇష్టక్కర్లేదు, గన్ అవసరం లేదు, బుల్లెట్ అవసరం లేదంట. ఇక్కడ సామెత గ్రంథంలో చూస్తే ప్రియులారా అంటాడు, మృదుతమైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించిన మాట కోపము రేపును. నొప్పించిన మాట చెప్ప పెట్టకుండా ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఇతరుల మీద టార్గెట్ పెట్టుకుంటారు. నాకంటే ఏంటి ఎక్కువ, వాళ్ళకంటే నేనేం తక్కువ, వాళ్ళ గురించి పెద్దగా ఊహించుకుంటారు. ఇలా బ్రెయిన్ అంతా వాళ్ళ గురించే ఉంటుంది, ఇలా ఆలోచనలంతా వాళ్ళ మీదే తలంపు పెడతా ఉంటారు. వాళ్ళ హృదయం అంతా పాడైంది కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ టార్గెట్ చేసుకుంటారు అంటున్నాడు. అందుకే ఇక్కడ సామెత గ్రంథంలో రాసింది సులేమాను, మృదుత్వమైన మాట కోపము చల్లార్చును. మంట రేగుతున్నప్పుడు నీళ్ళు చల్లితే ఏమవుద్ది? ఆరిపోతుంది. క్రోధము కలిగి ఎప్పుడైతే వ్యక్తిగతమైన జీవితాల గురించి కావచ్చు, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, తనకున్న అనుభవం కావచ్చు, ఊహించుకుంటారు కొందరు వ్యక్తిగతాన్ని. ఊహించుకున్న వారు చాలా డేంజర్. ఇవాళ బయటైనా డేంజరే, దేవుళ్ళు కూడా డేంజర్. అది దేవుళ్ళు కూడా స్థిరం నిలబడడానికి దేవుడు అవకాశం ఇవ్వడం. ఎందుకంటే పిల్లల వారు ఒక మాట పదహారు అధ్యాయం అదే వచనం చూడండి. పదహారు అధ్యాయం అదే వచనం,
హృదయంలో
హృదయం ఆలోచనను మనిషి వశము, చక్కని ప్రవర్తన గుచ్చుట యెహోవాకు కలుగు.
మనిషి చక్కని ప్రవర్తన పెంచుటకు యెహోవాకు కలుగు.
చూడండి, హృదయ ఆలోచన మనసు వశమై ఉన్నది. ఇక్కడ అందుకే రాశారు. నీ ఆలోచనలు ఎంత గాంభీర్యంగా ఉన్నాయో ఆ ఆలోచన బట్టి ప్రియులారా దేవుడట నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమించడమే కాదు, దేవుడు నీకు మేలు చేస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్న ఉన్న స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు. కానీ దేవుని యొక్క ఆలోచనలు నువ్వు పాడు చేస్తున్నావు. నీ మృదువైన మాటల గురించి కంటే క్రోధం గల నొప్పించే మాటలను బట్టి ఆ వ్యక్తిని గురించి ప్రేమించడానికి ఇష్టపడరు. తన ఆలోచనలు చెడ్డవి, తన తలంపులు చెడ్డవి, తన ఊహ చెడ్డది. ఎప్పుడైతే నీ ఊహ నీ తలంపు చెడ్డదని కనిపించిందో దేవుని యొక్క వాగ్దానం కూడా నీ మీదకి ఎదురు తిరుగుద్ది.
ఎట్టి ప్రేమించిన ఆ ప్రేమే మళ్ళా అక్కడ ఎలాగ చేదు విషయంగా అయిపోతారు. ఎలా అని మనం చూస్తే ప్రియులారా ఇక్కడ అంటారు చూడండి, జ్ఞానం గల నాలిక మనోహరమున జ్ఞానాశములే పలుకుద్ది. చూడండి, జ్ఞానం ఎప్పుడైతే మనిషిలో లేకపోతుందో, బుద్ధిహీనతమైన ఆలోచనలు ఎప్పుడైతే ఉంటాయో, నీ నోటన ఎక్కడి కూడా మంచి మాట రాదు. నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నా నటించినా కూడా హృదయం ఎరిగిన దేవుడు కదా, నేను ఎప్పుడు ఏం చేస్తానంట, సమాధానం లేని కర్తగా, ఎంత ఆస్తికర్తగా ఉంచినా అంత దిగజారికర్తగా ఉంచుతాడట. ఇవ్వడం ఆయనంతే, తీయడం కూడా ఆయనంతే. అందుకే అన్నాడు, నువ్వు ఎలా ఉండాలి అనే మాటను చూస్తే ప్రియులారా, బుద్ధిహీనుల నోరు మూర్ఖపు వాక్యములను కుమ్మరించెను, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండెను, చెరవారి మంచివారిని అవి చూచుచూ ఉండెను, సాత్వికమైన నాలుక జీవవృక్షములై ఉండెను. దేవుని దృష్టి అందరి మీద ఉన్నది. ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూసే కన్నులు కావాలి. దేవుని దృష్టి సమస్త సృష్టి మీద ఉన్నవి. మృదుపు మాట్లాడే వారి మీద ఉన్నాయి, క్రోధం కలిగి మాట్లాడే వారి మీద ఉన్నాయి. అవి ఏవి ఎలా ఉన్నాయో వాటిని చూసి పరీక్షించబడి ఉన్నాడు దేవుడు. అందుకే ఇక్కడ అంటాడు, జాగ్రత్తగా ఉండాలి. నాలుగు ఏం పెట్టాలో పొదును పెట్టాలి. హృదయం అంతా క్రోధంతో ఉన్నప్పుడు నీ హృదయంలో ఉన్న మాటలే నాలుకపై వస్తాయట. చెడు నీకు వినిపిస్తుందేమో, నువ్వున్న స్థలంలో చెడు కాదనేది నీ చెడు నేర్పుచున్నారేమో, ఎవరైనా చెడు తలంపులు నీ బ్రెయిన్ పెట్టుచున్నారేమో, జాగ్రత్త ప్రియులారా. నువ్వున్న స్థితిలో నుండి కోల్పోతావు. నువ్వు ఉన్న స్థితిలో నుంచి దేవుడు ఏ విధముగా అయితే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. రాజు ఏలుచున్న సామర్థ్య శక్తులుండి అందరికీ విందు తయారు చేశాడు. ఆ రాజు అనుకున్నాడు, నా సంతోషము ఆనందము నా ప్రజలే కాబట్టి నా ప్రజలకు కావలసిన సమృద్ధిని ఇవ్వడానికి ఆ దినం ఒక పుట్టినరోజు వస్తే కావలసిన ఒక వారం రోజుల పాటు వాళ్ళు ప్రకటించారంట. ఎవరి ఇళ్లలో కూడా ఏమీ వంటలు చేయొద్దు, ఎవరు ఏమి తింటారో వారు సమృద్ధిగా పెట్టమన్నారట. పెట్టడానికి ప్రియులారా, వారు తినే మాంసకృతులు తినవలసినంత సమృద్ధి పెట్టారంట. పెట్టినాక అందరూ తింటున్నారు. కానీ అక్కడ ఉన్న పరిస్థితి ఏంటనగా తన భార్యని పిలిచి అంటున్నాడు, ఇదిగో చాలా సంతోషం ఆనందంతో ఉన్నాను కదా, నువ్వు నా ఎదురుకు వచ్చి నాట్యం ఆడమన్నాడు. ఈ ఆనందము ఈ సంతోషములు అడుగుచున్న ప్రశ్నకి భార్య అంటుంది, నేను నాలుగు గోడల మధ్యన చేస్తాను కానీ నేను ఎదురుకొచ్చి సభలో చేయనున్నది. చేయకపోతే మరి అది ఉచితమైన మాట. అది మృదుమైన మాట భార్యను పిలిచాడు, చెప్పాడు. కానీ ప్రియులారా, క్రోధం గల మాట, నొప్పించే మాట ఏంటి తెలుసా? ఇదిగో మరి కుమార్తె నా యొద్దన ఉంచొద్దు, తిన తీసుకెళ్ళి వదిలేయండి అన్నాడు. ఆయన అందరము రాజు భార్యగా ఉంచడము ఆయన ఇష్టమే, రాజు భార్యగా తగదని తీసివేయడం కూడా ఆయన ఇష్టమే. ఆలోచించండి, ప్రవర్తన దిద్దుకోవాలి, క్రియలు దిద్దుకోవాలి. దేవునికి మన పశ్చాత్తాపం ఏమిచ్చినా తక్కువే. అందుకే సామెతలు రాస్తున్న బుద్ధిహీనుల నోరు మూర్ఖపు వాక్యములను కుమ్మరించును. చూడు, కావలసిన సమృద్ధి నీవు విషం కప్పుద్దంట. సర్పం కొన్న కోరలు, సర్పం కొన్న విషపాయము తన హృదయంలో ఉంది కాబట్టి నింపుచున్నాడు. కాబట్టి ఎక్కడ విత్తనం వేసావో ఆ విత్తనము కాడికి వెళ్ళి పంట కోస్తావట. అందుకే ఇక్కడ అంటున్నాడు, జ్ఞానము గల నాలిక మనోహరమైన జ్ఞానాస్త్రము పలుకును. నీ హృదయం అంతా సమృద్ధిగా ఉంది, నీ హృదయం అంతా దేవునికి ఇష్టపరం, నీ నోట మాట కూడా ప్రేమ విధమే పలుకుద్దంట. ప్రేమ అనేది నీ హృదయంలో ఎప్పుడైతే లేదో అప్పుడే నీవు చాలా విషయంలో జారిపోతున్నావు అని అర్థం. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి, యెహోవా కళ్ళు ప్రతి స్థలం మీద నుండెను. నిన్నొకలాగా ఇంకొకరు ఒకలాగా చూసే కన్నులు కావాలి. అది యథార్థమైన కన్నులది. నీకొకలాగా నాకొలాగా తీర్పిచ్చే కన్నులు కావవి. చూస్తున్నాయి కాబట్టి ఆయనట జాగు చేయడట. ఆ వచ్చినప్పుడు సూచన తీర్పు ఎంతనే ఇచ్చేవాడై ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చెడువారిని మంచివారిని అని చూచుచుండును, సాధిక నాలుక జీవవృక్షమిచ్చెను. జాగ్రత్త, నువ్వు సావాసం చేసిన నీ సహోదరైనా సరే, నీ బంధువైనా సరే, కాకల నీ గుంట్ల గృహములో ఉన్న ఎవరైనా సరే నీ చెడెవరైనా నేర్పినట్లు ఉంటే నువ్వు దాన్ని పక్కన పెట్టు. యెహోవా వాక్యం అనుసరించు. యెహోవా వాక్యం ఎప్పుడైతే అనుసరిస్తావో నీ చెడు మలినమంతా కూడా ఇదేం చేస్తాడ? శుద్ధీకరణ చేస్తాడ. లేదా సాధికంలో పడిపోయినప్పుడు వారిని సహోదరైనా కావచ్చు, ఖండించమన్నాడు. అది నీది కానిది నీదని ఎంచుకుంటున్నావు కదా, నీ సౌందర్యం పోతుంది, నీ ఆలోచన దేవుడిచ్చిన మహాకృప నువ్వు కోల్పోతావు. దేవుడు నా స్థలంలో నువ్వు ఉండటానికి ఇష్టపడ దేవుడు తనకు నచ్చిన వాళ్ళు తెచ్చుకుంటాడు. తనకు తెలుసు కాబట్టి, తను చూస్తున్నాడు కాబట్టి. అందుకే ఇక్కడ అన్నం చూడండి, దానిలో కుటిలతం ఉండి ఎడల ఆత్మకు భంగము కలుగును. ఏమవుతుందంట? హృదయములో కుటిలతము ఉంటే మరి చూడండి, హృదయం అంతా కూడా. అందుకే ఒక మాట చెప్పాడు, ఆకాశములో ఒక మబ్బు అది ఆకర్షించబడినప్పుడు, అది కుమ్మరించిన వాన వస్తుందని చూసినప్పుడు నీ ఉదయములు గబగబా లేచి, అయ్యో వాన వస్తుంది, వస్తువులు తీయకపోతే పాడైపోతా లేదా?
తీసి నువ్వు దాచుకోకపోతే పాడైపోతాయి లేదా? వర్షానికి తడుస్తాయి, అవి పాడైపోతాయి. వెంటనే లేచి నువ్వేం చేస్తావంటే, మబ్బు పట్టింది కదా, ఈ వస్తువులన్నీ తీసి దాచుకుంటాను, మళ్ళా వర్షం తగ్గాక బయట పెట్టుకుంటాను. అలాగే ప్రభు చూస్తున్నారు, చూసిన కనులు కనుదృష్టి ప్రతి ఒక్కరి మీద ఉన్నాయి కాబట్టి మంచివాడి మీద ఉన్నాయి, చెడ్డవాడి మీద ఉన్నాయి. ఆయన తీర్పిచ్చే దినాలు, ఆయన ఎవరికి ఏది కూడా నిత్య దేవుడు కనుక ఆయనే చెప్తున్నాడు, నువ్వు సరి చేసుకొని ఎడల, సరిలేని ఎడల ఉన్న స్థలం నుంచి నువ్వు వెళ్ళిపోతావు. రాజుగారు మరి వెళ్ళిపోయిందని గొప్ప ఏం కాదు కదా. నీళ్ళు నేను ఇస్తున్నాను చెప్పు దానికంటే ఇక్కడ చూడు, యథార్థమైన ప్రార్థన దేవునికి ఇష్టమైంది అన్నాడు. నీ క్రియలను కనపరుచుకోవాలి. ఎలా అని మనం చూస్తే ఆయనకి ఇష్టమైనవి ఏవైతే ఉన్నాయో అవి మన ఎరిగి వారిగా ఉండాలి. వాక్యం ఎంతో చక్కగా చెప్తా ఉంది. పది ఆజ్ఞలు మోషేతో దేవుడు రాయించాడు, నిర్గమకాండం రాయించాడు, సంఖ్యాకాండం రాయించాడు, లేవీకాండం, మరి ఆజ్ఞలన్నీ అందులో ఉన్నాయి ప్రియులారా. ఆజ్ఞలో మనం ఏది కూడా మరవకుండా నడిచేవారమైతే వాక్యానుసారంగా నడిస్తే చాలు. అందుకే ఇక్కడ అంటాడు యాకోబు గారు, ఆది అందును వాక్యం ఉండెను, వాక్యము దేవుడి వద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను.
వాక్యం దేవుడై ఉన్నాడు. దేవుడే వాక్యమై ఉన్నాడు.
వాక్యమే దేవుడైనప్పుడు వాక్యం మీద ఆనుకొని నడిస్తేనే నువ్వు నడిచే ప్రతి మాట వాక్యం నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.